Telangana education news TV వీక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మార్కెట్లో ఎల్ఐసితో పాటుగా అనేక ప్రైవేట్ కంపెనీలు నూతనంగా ప్రవేశించాయి. వాటి యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని మరింత విస్తరించుకుంటున్నాయి. ఈ క్రమంలో ఎల్ఐసి గురించి ఎంతో అనుభవం ఉన్న మన కూసుకుంట్ల అంజిరెడ్డి గారు మనతో ఉన్నారు. ఈరోజు చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ ఎల్ఐసికి పనిచేస్తున్నారు గత ముప్పై సంవత్సరాలుగా. ఈ సందర్భంగా సార్ నమస్కారం అంజిరెడ్డి గారు.
నమస్కారం.
సార్, ప్రధానంగా సార్ ఇప్పుడు మార్కెట్లో అనేక ప్రైవేట్ కంపెనీలు, బీమా కంపెనీలు వస్తున్నాయి సార్. ఈ సందర్భంగా ఎల్ఐసికి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల మధ్య ఉన్న తేడా ఏంటి సార్ ప్రధానంగా?
L I C nineteen fifty six September ఒకటో తారీఖు నాడు ఎస్టాబ్లిష్ అయ్యింది. మరి దాదాపుగా డెబ్బై సంవత్సరాల ఎల్ఐసి రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ వస్తుంది. మరి మన ఇండియాలో ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా దాదాపుగా అన్ని కంపెనీలు కలిపి ఇరవై నాలుగు ఇన్సూరెన్స్ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి. దాంట్లో మన ఒకటి ఎల్ఐసి ఉంది. ఎల్ఐసికి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు తేడా ఏంటి అంటే, భారతదేశంలో ఇన్సూరెన్స్ పాలసీలు చేసుకోవడానికి ప్రైవేట్ ఇన్సూరెన్స్లకి ఇన్సూరెన్స్ కంపెనీలకు పర్మిషన్ ఇచ్చింది, కానీ అదే ఎల్ఐసికి మాత్రం సావరిన్ గ్యారంటీ ఉంది. సావరిన్ గ్యారంటీ అంటే ఏంటి అంటే, రేపొద్దున ఎల్ఐసి ఏదన్నా నష్టాల పాలు జరిగితే పాలసీ హోల్డర్కి ఇవ్వాల్సిన amount government of India pay చేస్తుంది. కాబట్టి ఎల్ఐసికి సావరిన్ గ్యారంటీ ఉంది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఎటువంటి సావరిన్ గ్యారంటీ లేదు. కాబట్టి చాలామంది ఎల్ఐసినే నమ్ముతారు. ఇప్పుడు ఎల్ఐసి ఇన్సూరెన్స్ కంపెనీలలో మొత్తం చూసుకుంటే ప్రపంచంలో మన ఎల్ఐసి మూడో స్థానంలో ఉంది. అదే మన ఇండియాలో నెంబర్ వన్ పొజిషన్లో ఎల్ఐసి ఉంది. ప్రథమ స్థానంలో ఎల్ఐసి ఉంది, ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. అంటే ఆలోచించుకోవచ్చు ఇది ఎంత మంచి కంపెనీ అనేది. L I C government of India, private company కాదు. మరి ఇలాంటి కంపెనీలో భారతదేశంలో రెండు వేల నలభై ఎనిమిది ఎల్ఐసి బ్రాంచ్లు ఉన్నాయి. అంతేకాకుండా డివిజనల్ ఆఫీసులు భారతదేశంలో నూట పదమూడు డివిజనల్ ఆఫీసులు ఉన్నాయి. జోనల్ ఆఫీసులు వచ్చేసి ఎనిమిది జోనల్ ఆఫీసులు ఉన్నాయి. ఒక సెంట్రల్ ఆఫీస్ వచ్చి ముంబైలో ఉంది. మరి ఇంత పెద్ద హిస్టరీ ఉన్న ఎల్ఐసిలో పెట్టుబడి పెట్టకుండా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలో పెట్టుబడి పెడితే అది ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత అది బ్రేక్ ఈవెన్ పాయింట్కి రావాలి అనే టైంకి అది ఉంటుందో ఊడుతుందో తెలియని పరిస్థితుల్లో ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి. కాబట్టి మనకి వాళ్ళకు ఉన్నటువంటి తేడా ఇది చాలా ఇది గమనించగలరు ఎవరైనా.
సార్, ఇప్పుడు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఎల్ఐసికి మధ్య ఉన్న తేడా ఏంటి సార్?
అదే ఇప్పుడు చెప్పింది అదే.
ఉమ్.
అయితే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఎటువంటి గ్యారంటీ లేదు.
ఉమ్.
మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుంది, ఎంత వస్తుంది, అంత వస్తుంది అని చెప్తున్నారే తప్ప దానికి ఎటువంటి గ్యారంటీ అయితే వాళ్ళు ఇవ్వరు. మన ఎల్ఐసి వాళ్ళు గ్యారంటీ ఇస్తున్నారంటే మనకు ఒక సావరిన్ గ్యారంటీ, పాలసీ హోల్డర్కి ఒక సావరిన్ గ్యారంటీ ఉంది. ప్లస్ గ్యారంటీ అడిషన్ పాలసీస్ వచ్చాయి కాబట్టి గ్యారంటీడ్గా మనం ఏ పాలసీకైనా ఎంత అమౌంట్ మెచ్యూరిటీ అమౌంట్ వస్తుందో అది ఆ అమౌంట్ ఇవ్వడానికి ఎల్ఐసి ఎంతైతే చెప్తుందో అంత అమౌంట్ ఆ టర్మ్ అయిపోయిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎల్ఐసికి ఎంతమంది ఉంటారు సార్ మన పాలసీ హోల్డర్స్ అంచనా ప్రకారం దేశవ్యాప్తంగా?
దేశవ్యాప్తంగా ఎల్ఐసి పాలసీ హోల్డర్లు దాదాపుగా యాభై ఐదు లక్షల పైనే ఉన్నారు.
ఉమ్.
ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు వచ్చేసి ఈ మధ్య వచ్చిన పదిహేను ఇరవై ఏళ్ళు అయినాయి కాబట్టి మన ఎల్ఐసి మార్కెట్ షేర్ కనుక చూసుకుంటే అరవై ఐదు నుంచి డెబ్బై పర్సెంట్ ఓన్లీ ఒక ఎల్ఐసి మార్కెట్ షేర్ అరవై ఐదు నుంచి డెబ్బై పర్సెంట్ ఉంది.
ఉమ్.
మిగతా ప్రైవేట్ ఇన్సూరెన్స్ మార్కెట్ షేర్ ఇరవై నాలుగు కంపెనీలది కనుక చూసుకుంటే ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ మాత్రమే ఉంది.
ఉమ్.
మరి దీన్ని బట్టి ఎల్ఐసి ఎంత ముందు ఉందో మీరు మనం ఆలోచించుకోవచ్చు.
ఇప్పుడు ఉమ్. ఆ షేర్ వాల్యూ బట్టి సార్, ఇప్పుడు చివరిగా మీరు గ్రామీణ ప్రాంతాల సాధారణ వ్యక్తుల నుంచి ఇటు ఉద్యోగులు, ఎంప్లాయీలు, కార్పొరేట్ కంపెనీల వరకు ఎల్ఐసి ఎలా చేరమంటారు?
షేర్.
వాళ్ళకి ఎల్ఐసి వాళ్ళు ఎల్ఐసిలో చేరితే వాళ్ళకున్న ప్రయోజనాలు ఏంటి? అసలు ఎల్ఐసితో వాళ్ళు ఎట్లా ముందు పోవాలంటారు? ఇవాళ రేపు పాలసీ కావాలి కదా సార్, ఏదైనా బీమా పాలసీ కావాలి మనకి ప్రతి వ్యక్తికి.
అవును.
రేపు ఆపద వచ్చినప్పుడు రేపు కానీ
ప్ర ప్రతి ఈ రోజుల్లో ప్రతి వ్యక్తి కూడా ప్రతి ఇన్సూరెన్స్ పాలసీ అనేది చాలా అవసరం. ఎందుకంటే పొద్దున్న లేస్తే మనం ప్రమాద అంచుల్లో రోడ్డు మీద తిరుగుతూ ఉంటాం కాబట్టి ఎవరికైనా ఇన్సూరెన్స్ లేని ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ పాలసీ మినిమం ఐదు లక్షలు పది లక్షలు ఎంత కొంత సమ్ అష్యూర్డ్ తీసుకోవాల్సిందిగా మనము పాలసీ హోల్డర్లను కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే నీకు ఎల్ఐసిలో ఇచ్చే సర్వీసు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఎక్కడ ఉండదు. ఆ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ హైదరాబాద్లో ఎక్కడుంటుందో కూడా పాలసీ చేసిన వ్యక్తికి కూడా తెలియదు. అదే మన రూరల్లో చూసుకున్నా అర్బన్లో చూసుకున్నా ఎల్ఐసికి ఎన్ని బ్రాంచ్లు అడుగడుగున బ్రాంచ్లు ఉన్నాయి. కస్టమర్ వ్యవసాయ రైతుకు పాలసీ చేసినా కానీ అతను ఆ భువనగిరో లేకపోతే కోదాడో సూర్యాపేట ఎక్కడ రూరల్ అయినా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అక్కడ పోయి ప్రీమియం కట్టుకోవడానికి ఆయనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఎల్ఐసి ఎప్పుడు కూడా ఎల్ఐసి ఎల్ఐసినే. ఎల్ఐసిలో పెట్టుబడి పెట్టడానికి అంద అందరూ కూడా ముందుకు రావాలనే నేను కోరుకుంటున్నాను.
సార్, ఎల్ఐసి గురించి, ఎల్ఐసి ఔన్నత్యం గురించి, ఎల్ఐసికి ఉన్న అనుబంధం గురించి మీరు చక్కగా వివరించారు సార్.
ఓకే.
ఇప్పుడు మన వాళ్ళు కూడా ఎక్కువ మంది ఎల్ఐసి పాలసీదారులు కూడా గమనించాల్సింది ఏంటంటే, సావరిన్ గ్యారంటీ ఉన్న ఏకైక సంస్థ ఎల్ఐసి. ప్రపంచవ్యాప్తంగా మూడో స్థానంలో, భారతదేశంలో ఒకటో స్థానం ఉందంటేనే ఆ సావరిన్ గ్యారంటీకి ఉన్న పవర్, ఎల్ఐసికి ఉన్న పవరు, దాని ప్రధానత అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జీవితంలో ధీమాగా ఉండాలంటే ఎల్ఐసి బీమాతోని ముందు పోవాలని చెప్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి నమస్కరిస్తున్నా. Thank you Anji Reddy గారు. అడగాన సమీక్షలు మరింత.
Thank you thank you thank you.